Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి దేవి శివన్ నవరాత్రులు 8వ రోజు అయితే జరుగుతున్నాయి. ఈ రోజు వచ్చేసి సరస్వతి దేవి అమ్మవారి అలంకరణ అయితే జరిగింది. చూద్దాం, టెంపుల్ దగ్గరికి వెళ్ళినాక అక్కడ చిన్న పిల్లలకి అయితే బుక్స్ అయితే ఇస్తారు. అక్కడికి వెళ్ళినాక అయితే చూపిస్తా. అట్లనే అన్నదాన కార్యక్రమం గిట్ట ఉంది. అన్నదాన కార్యక్రమం వచ్చేసి ఎవరు పెడుతురు ఏంది అనేది వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు అయితే. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్దాం. టెంపుల్ దగ్గర సరస్వతి దేవి అలంకరణ అయితే జరిగింది. దుర్గామాతని సరస్వతి దేవి అలంకరణ అయితే చూద్దాం. చలో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మహంకాళమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. DAY 8 ఈ రోజు సరస్వతి దేవి అలంకరణ అయితే జరుగుతుంది. చూద్దాం మనం. పొద్దున మార్నింగ్ పూట అయితే జరుగుతుంది అలంకరణ అయితే. ఈ రోజు అన్నదాన కార్యక్రమము ఎవరిది ఏంది ఏంది అనేది ఇక్కడ వీళ్ళ మాటలను అయితే విందాం. కొద్దిగా వీడియో అయితే లేట్ అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాం.
ఇట్లా తిరిగి ఇట్లా వస్తుంది, అదే వస్తుంది.
భక్తులకు మనవి చేయనదేమనగా, దేవి దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు అమ్మవారు సరస్వతీ దేవి అలంకరణతో భక్తులకు అమ్మవారు దర్శనమిస్తుంది. ఈరోజు అన్నప్రసాద వితరణ మధ్యాహ్నం 12:45 ప్రారంభమవును. ఈ అన్నప్రసాద దాత ఈరోజు ఏనుగు రాజిరెడ్డి గారు. ఈరోజు అన్నప్రసాద దాత ఏనుగు రాజిరెడ్డి గారు. వారు గత కొన్ని సంవత్సరాల నుండి వరుసగా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా
ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. లోపలైతే దర్శనానికి అయితే వెళ్దాం. ఈ రోజు అమ్మవారి అలంకరణ, సరస్వతి దేవి అలంకరణ చూద్దాం. చిన్నపిల్లలకైతే బుక్స్ పెన్స్ అయితే ఇస్తారు ఈ గుళ్ళో అయితే. ఈ గుళ్ళ అని కాదు, ప్రతి గుళ్ళో అయితే ఇస్తుండొచ్చు. ఇక్కడైతే నిన్నైతే హోమం అయితే చేసిర్రు. నిన్నటి వీడియో వల్ల అయితే హోమం అయితే రెడీ చేస్తారు. ఈరోజు హోమం అయితే చేసేసారు నిన్న సాయంత్రం.
ఇప్పుడైతే దర్శనం అయితే చేసుకో మనం. ఈ రోజు వచ్చేసి అమ్మవారి సరస్వతి దేవి అలంకరణ అయితే జరిగింది. అమ్మవారికి అయితే ఈరోజు day 8 అనమాట. day 8 అయితే సరస్వతి దేవి అలంకరణ. ఇక్కడైతే పెన్ను బుక్స్ అయితే పెట్టిస్తారు పంతులు గారు అయితే. మనం ఇంటి దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నా కానీ దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడైతే పిల్లలు అయితే చాలా మంది వచ్చిర్రు. చాలా మంది పిల్లలు అయితే వచ్చిర్రు. బుక్స్ పెన్స్ అయితే ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే పెట్టి వాళ్ళకైతే ఇస్తారు. అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగుంది, సరస్వతి దేవి అలంకరణ. ఇప్పుడు దుర్గామాత గిట దర్శించుకుందాం. దుర్గామాత దగ్గర గిట పెన్ను బుక్స్ అయితే ఇస్తారు. ఇక్కడ చూడండి, వీళ్ళైతే పెన్ను బుక్స్ కొందరికైతే పంచుతున్నారు. చిన్న పిల్లలకైతే పెన్ను బుక్స్ అయితే ఇస్తారు. అమ్మవారి దగ్గర అయితే పెట్టి ఇక్కడ పిల్లలకైతే ఇస్తారు. అమ్మవారిని గిట దర్శించుకుందాం మనం.
Okay friends, video నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వ్లాగ్లో అయితే కలుద్దాం. కొద్దిగా లేట్ అయితే వస్తాయి వీడియోస్ అయితే, చూడండి ఫ్రెండ్స్.